Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు మాట నమ్మినందుకు అమరావతి రైతుల విలవిల. అమరావతి రైతులు ఆవేదనలో ఉన్నారు. రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకు ఇప్పుడు ఆర్థికంగా సహకారం అందడం లేదు. బ్యాంకులు అప్పులు ఇవ్వడం లేదు. చేతిలో ఉన్న భూమి రాజధాని కోసం త్యాగం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లపై రుణాలు ఇచ్చేందుకు బ్యాంకులు ససేమిరంటున్నాయి. దీంతో ప్రైవేట్ ఫైనాన్సర్లను ఆశ్రయిస్తున్నారు. తమకు ప్లాట్లు అమ్మినట్లు సేల్ డీడ్లు రాయించుకుని అప్పు ఇస్తున్నారు. దీంతో ఇప్పుడు రైతులు ఆవేదన చెందుతున్నారు. అమరావతి రైతులలో ఆవేదన కనిపిస్తోంది. రాజధానికి భూములు ఇచ్చిన రైతులకు అప్పు ఎక్కడా అందడం లేదు. బ్యాంకుల్లో రుణాలు ఇవ్వడం లేదు. చేతిలో భూమి లేకపోవడంతో వ్యవసాయ పరపతి సంఘాలు రుణాలు ఇవ్వడం లేదు. దీంతో ప్రైవేట్ ఫైనాన్షియర్లను ఆశ్రయించి తమ ప్లాట్ల సేల్ డీడ్ రాసి మరీ రుణాలు తెచ్చుకోవాల్సి వస్తోంది. గతంలో రైతులకు పొలాలపైన వ్యవసాయ రుణాలు వచ్చేవి. పొలాలను బ్యాంకుల్లో తనఖా పెట్టి రుణాలు పొందే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఆ వెసులుబాటు అమరావతి రైతులు కోల్పోయారు. ప్రభుత్వానికి రైతులు రాజధాని కోసం భూములు ఇచ్చారు. వారికి ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లపై రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు విముఖత వ్యక్తం చేస్తున్నాయి. ఇక వ్యక్తిగత అవసరాల కోసం అప్పు పొందాలంటే ఈ ప్లాట్లను అమ్మినట్లు ప్రైవేట్ ఫైనాన్షియర్లు రిజిస్టర్ చేయించుకుంటున్నారు. అధిక వడ్డీలతో పాటుగా రిజిస్టర్ ఖర్చులు కూడా రైతులే భరిస్తున్నారు. అప్పు తీర్చిన తరువాత తిరిగి తమ పేరుతో రిజిస్టర్ చేయించుకోవడానికి ఖర్చు చేయాల్సి వస్తోంది. ప్రస్తుతం గజం 60 నుండి 70 వేలు ఉన్న ప్లాట్ల ధరలను 15 నుంచి 20 వేలు తగ్గిస్తున్నారు. దీంతో భూములు ఇచ్చిన రైతులు ఆవేదన చెందుతున్నారు. సిఆర్డీఏ ప్రభుత్వం వైపు ఆశగా చూస్తున్నారు.